కోళ్ళదొంగ. ఒక గ్రామంలో కన్నయ్య అనే రైతుండేవాడు. అతను బొత్తిగా అమాయకుడు. ఎవరేది చెప్పినా నమ్మి మోసపోయేవాడు. కానీ అతని భార్య కన్నమ్మ కాస్త చురుకైన మనిషి. కుటుంబ భారం మొయ్యటం తన భర్త వల్ల కాదని తెలుసుకుని ఆమె తనకున్న నగలు అమ్మి 50 కోళ్లను కొని వాటి గుడ్లు ఊళ్ళో వాళ్లకు అమ్మి సంసారం జరుపుతూ వచ్చింది. కన్నయ్య పొరుగున చలమయ్య అనే ధనికుడుండేవాడు. అతను పరమలోభి. తన డబ్బంతా ఇనప్పెట్టెలో పెట్టి పూజిస్తూ ఉండేవాడు. అతనికి కోడి కూరంటే చాలా ఇష్టం. కానీ డబ్బు పెట్టి కోడిని కొనాలంటే ప్రాణం చివుక్కుమనేది. కన్నయ్య ఆవరణలో కోళ్లను రోజు చూస్తూ ఉంటేనూ ప్రాణం పీకేది. అందుచేత చలమయ్య రాత్రి వేళల అప్పుడప్పుడు కన్నయ్య ఇంటి గోడ దూకి కోళ్లను కాజేయటం మొదలుపెట్టాడు. కొన్ని రోజుల అనంతరం కన్నమ్మ తన కోళ్లు తరిగిపోతూ ఉండటం గమనించింది. దొంగను పట్టాలని ఆమె ప్రతి రాత్రి కోళ్లకు కాపలా ఏర్పాటు చేసింది. ఒకరోజు కన్నమ్మ కాపలా ఉంటే మరో రోజు కన్నయ్య కాపలా ఉంటూ వచ్చాడు. కన్నమ్మ రాత్రల్లా మేలుకుని ఉండేది. కానీ కన్నయ్య గురకపెట్టి నిద్రపోయేవాడు. ఈ సంగతి కనిపెట్టి చలమయ్య కన్నయ్య కాపలా ఉన్న రాత్రులే కోళ్లను దొంగిలించేవాడు. నిద్రమొహం వాడివి, నువ్వు కాపలా ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే, ఇట్లా అయితే మనం అడుక్కు తినాల్సిందే అని కన్నమ్మ తన భర్తను గట్టిగా చివాట్లు వేసింది. కన్నయ్యకు పౌరుషం వచ్చి తన వంతు వచ్చిన రాత్రి నెత్తిన గొంగళి కప్పుకుని చీకట్లో కూర్చుని కాపలా కాయసాగాడు. అర్ధరాత్రి వేళ కోళ్లగూళ్ల దగ్గర అలికిడయ్యింది. ఎవరో ముసుగు వేసుకుని అక్కడ తచ్చాడుతూ ఉండటం చూసి కన్నయ్య ఆ మనిషి మీద పడి పట్టుకున్నాడు. అయితే చలమయ్య కన్నయ్య కన్నా బలమైనవాడు కావటం చేత పట్టు తప్పించుకుని పెరటి గోడ దూకి పారిపోయాడు. కానీ ఈ పెనుగులాటలో చలమయ్య బొడ్లో అస్తమానము ఉండే తాళపు చెవుల గుత్తి కింద పడిపోయింది. దొడ్లో అయిన అలికిడికి కన్నమ్మ లేచి దీపం తీసుకుని ఇంట్లో నుంచి కోళ్లగోళ్ల దగ్గరికి వచ్చి, దొంగగాని వచ్చాడా ఏం అని అడిగింది. చిక్కిన దొంగను జారిపోనిచ్చిన కన్నయ్య వెర్రిమొహం వేశాడు. తన భర్త చేతగానితనానికి విసుక్కుంటున్న కన్నమ్మకు దీపం వెలుతురులో తాళం చెవుల గుత్తి కనిపించింది. దొంగ దొరికాడులే, ఈ తాళపు చెవుల కోసమైనా మళ్ళా రాకపోడు, అప్పుడైనా పట్టుకో అని కన్నమ్మ ఆ తాళపు చెవుల గుత్తి తీసుకుని లోపలికి వెళ్ళిపోయింది. చలమయ్య తనకొక పెద్ద ఆపద తప్పినందుకు సంతోషించాడు. ఎందుకంటే దొంగగా పట్టుబడి ఉంటే ఇక ఆ ఊళ్ళో తనకు బతికే యోగ్యత ఉండేది కాదు. అతను అలవాటు ప్రకారం తాళపు చెవుల కోసం తడుముకుని అవి కన్నయ్య ఆవరణలో పడిపోయినట్టు గ్రహించాడు. కన్నయ్యను అమాయకుణ్ణి చేసి తన తాళపు చెవుల గుత్తి తిరిగి సంపాదించాలని అతను ఆలోచన చేశాడు. చలమయ్య మర్నాడు కన్నయ్య ఇంటికి వెళ్ళి, కన్నయ్య, నీకు తొందర పని లేకపోతే కాస్త పొలం వైపు వెళ్ళొద్దాం రారాదు అన్నాడు. కన్నయ్య సరేనని బయలుదేరాడు. దారిలో చలమయ్య కన్నయ్యతో, కన్నయ్య, ఈ మధ్య నీ కోళ్లనెవరో దొంగిలిస్తున్నారంటివే, దొంగ చిక్కాడా అని అడిగాడు. కన్నయ్యకు ఎక్కడలేని హుషారు వచ్చి, అవును చలమయ్య, రాత్రి పట్టుకున్నాను, కాని వాడి అదృష్టం బాగుంది, తప్పించుకుపోయాడు. లేకపోతే సున్నంలోకి ఎముక మిగిల్చేవాణ్ణా? అయినా వాడి తాళాలు గుత్తి నా చేత చిక్కిందిలే, వాటి కోసం రాడు, అప్పుడు దొరకబుచ్చుకుని చెబుతా వాడి పని అన్నాడు. చలమయ్య ఏదో ఆలోచన వచ్చినట్టు నటించి, చూడు కన్నయ్య, ఇన్నాళ్ళు నీ కోళ్లు దొంగిలించింది మనిషి కాదయ్యా, కోళ్ల పిశాచం. దానికి కోళ్ళంటే మహా ఇష్టమంట. మా తాతయ్య చెప్పేవాడు. దానికి శ్మశానంలో ఇనప్పెట్టె ఉంటుందిట. ఆ ఇనప్పెట్టె తాళం చెవులనది అస్తమానము బొడ్లో పెట్టుకు తిరుగుతుందిట. ఇంకేం, నీ పంట పండింది. అర్ధరాత్రి నీ భార్యకు తెలియకుండా ఆ తాళపు చెవులు తీసుకుని శ్మశానానికి రా. నేను కూడా వచ్చి దాని ఇనపెట్టె చూపిస్తాను. ఒకటి మాత్రం జాగ్రత్త, ఆ పిశాచం శ్మశానంలోనే ఉండొచ్చు. ఈ రహస్యం నీ పెళ్ళానికి మాత్రం చచ్చినా చెప్పకు అన్నాడు. పాపం కన్నయ్య ఇదంతా నిజమని పూర్తిగా నమ్మాడు. ఆ రాత్రి కోళ్లు కాయటం కన్నమ్మ వంతు కనుక ఆమె పెరట్లో పడుకుంది. రాత్రి బాగా పొద్దుపోయాక కన్నయ్య లేచి కన్నమ్మ పెట్టెలో నుంచి తాళం చెవుల గుత్తి తీసుకుని ఊరికి మైలు దూరంలో ఉన్న శ్మశానానికి వెళ్ళాడు. అక్కడ ఒక సమాధి పక్కన కన్నయ్యకు ఒక ఆకారం కనిపించింది. అది చలమయ్య అనుకుని కన్నయ్య చిన్న గొంతుతో, చలమయ్య ఇట్రా, ఇవిగో తాళపు చెవులు తెచ్చాను అంటూ తాళపు చెవుల గుత్తి తన చేతిలో పట్టుకుని చూపాడు. నిజానికి ఆ ఆకారం చలమయ్యే. కానీ అతను మాట పలుకు లేకుండా కన్నయ్య చేతిలోని తాళపు చెవుల గుత్తి లాక్కోబోయాడు. అది కోళ్ల పిశాచమని, తాళపు చెవులు లాగేసుకో చూస్తున్నదని అనుకుని కన్నయ్య తన శక్తి కొద్దీ పోరాడాడు. చివరకు చలమయ్య తన తాళపు చెవుల గుత్తి కన్నయ్య చేతి నుంచి ఎలాగో లాగేసుకున్నాడు. కానీ ఆ పెనుగులాటలో చలమయ్య వేలి ఉంగరం కన్నయ్య చేతిలోకి ఊడి వచ్చేసింది. ఇది గమనించకుండానే చలమయ్య పారిపోయి చీకట్లో అదృశ్యమయ్యాడు. తాళం చెవుల గుత్తిపోయినా బంగారం ఉంగరం దొరికినందుకు తృప్తిపడి కన్నయ్య ఇంటికి చేరుకున్నాడు.
తెల్లవారగానే కన్నయ్య తన భార్యతో క్రితం రోజు చలమయ్య తనతో అన్న మాటలు, రాత్రి శ్మశానంలో పిశాచంతో పెనుగులాట వివరించి చెప్పి తనకు దొరికిన ఉంగరం ఆమెకు చూపాడు. అది చలమయ్య ఉంగరమని చూడగానే కన్నమ్మ కనిపెట్టింది. అదీగాక దాని మీద చలమయ్య పేరు కూడా ఉన్నది. దొంగ దొరికిపోయాడు. కన్నమ్మ గ్రామాధికారి వద్దకు వెళ్ళి ఉంగరం చూపి జరిగినదంతా చెప్పింది. గ్రామాధికారి చలమయ్యను పిలిపించి అతని చేత నేరం ఒప్పించి కన్నమ్మకు నష్టపరిహారం ఇప్పించాడు. ఆ తర్వాత చలమయ్య ఆ గ్రామంలో ఉండలేక ఎటో వెళ్ళిపోయాడు. ఆ పైన కన్నమ్మ ఇంట కోళ్ల దొంగతనాలు మరి జరగలేదు. కథ సమాప్తం. అడ్డం తిరిగిన కథ. ఒక ఊళ్ళో భద్రయ్య అనే నిరుపేద ఉండేవాడు. అతనికి ఏ విధంగానూ పొట్ట గడవకపోయింది. రామాపురం అనే గ్రామంలో వాళ్ళు మూఢభక్తి జాస్తిగా కలవాళ్లని విని భద్రయ్య తన స్వగ్రామం వదిలి ఆ ఊరు చేరాడు. అక్కడ అతను తన వేషభాషలు మార్చుకుని దైవభక్తుడిలా వ్యవహరించసాగాడు. త్వరలోనే ఆ ఊరి వాళ్లకు భద్రయ్యలో గురి కుదిరింది. అతను తేలికగా అందరి ఆదరానికి పాత్రుడయ్యాడు. క్రమంగా భద్రయ్యకు దేవుడి కార్యకలాపాల్లో ప్రవేశం దొరికింది. అతనే చందాలు వసూలు చేసి 2 వారాలకు ఒక వేడుక జరిపించేవాడు. ఇందువల్ల భద్రయ్యకు గొప్ప భక్తుడని పేరు రావడమే కాక అతని భుక్తికి ఏ లోటు లేకుండా జరిగిపోతున్నది. ఈ పాటి విజయం సాధించాక భద్రయ్యలో ఆశ తల ఎత్తింది. బాగా డబ్బు సంపాదించాలని, ఎప్పటికైనా 1 లక్ష వెనక వేసుకోవాలని అతను నిశ్చయించుకున్నాడు. అతను మహాశివరాత్రి కోసం కాచుకున్నాడు. రేపు మహాశివరాత్రి అనగా భద్రయ్య గ్రామస్తులను గ్రామ చావడి వద్ద సమావేశపరిచి, భక్తులారా, రేపే మహాశివరాత్రి. రేపు మన శివాలయంలో 1,00,000 దీపాలు వెలిగించాలి. రాత్రంతా భజనలు జరపాలి. అలా చేసినట్టయితే మన గ్రామం ఇంకా అభివృద్ధికి రాగలదు అన్నాడు. అందరూ దీనికి ఒప్పుకున్నారు. భద్రయ్య చుట్టుపక్క గ్రామాలలో కూడా చందాలు వసూలు చేసి శివరాత్రి ఉత్సవాలలో పాల్గొనటానికి ఆ గ్రామాల వారినందరినీ ఆహ్వానించాడు. జనం తండోపతండాలుగా వచ్చిపడ్డారు. ఉదయం నుంచి ఆలయంలో కోలాహలంగా భజనలు, అర్చనలు, అభిషేకాలు ప్రారంభమయ్యాయి. భద్రయ్యను అపరశివుడిగా ఎంచుకుంటూ ఎంతో భక్తితో మసులుకునే వారిలో పాపడు అనే బీదవాడొకడు ఉన్నాడు. భద్రయ్య పాపడి చేతిలో 2 రూపాయలు పెట్టి వాడితో రహస్యంగా ఏదో చెప్పాడు. భద్రయ్య చెప్పినది వినగానే పాపడికి అంతులేని ఆశ్చర్యం కలిగింది.
అతను తనలో, ఈ ముండా కొడుకు నిజంగా భక్తుడనుకున్నాను, వీడు దేవుడి పేరు చెప్పి తింటున్నది చాలక దేవుడి పేర ఉండే మాన్యానికే ఎసరు పెడతాడా, వీడు అంతు తేల్చి తీరాల్సిందే అనుకున్నాడు. ఆ రాత్రి శివాలయంలో 1,00,000 దీపాలు వెలిగాయి. ఆలయం దేదీప్యమానంగా ప్రకాశిస్తోంది. శివ సంకీర్తన జోరుగా సాగుతోంది. భజనలో భద్రయ్య, పాపడు కూడా పాల్గొన్నారు. మధ్యలో భద్రయ్య కన్ను మలిపాడు. వెంటనే పాపడు ఒక్క గావు కేక పెట్టాడు. భజన నిలిచిపోయింది. పాపడు శివతాండవం ప్రారంభించాడు. అందరూ హడలిపోయారు. భద్రయ్య లేచి నిలబడి, భక్తులారా, శంకరుడు పాపణ్ణి ఆవహించాడు. నిన్న రాత్రి పరమేశ్వరుడు నా కలలో ప్రత్యక్షమై ఇవాళ ఏదో విధంగా సాక్షాత్కరిస్తానని చెప్పి అంతర్ధానమయ్యాడు. అది నిజమయ్యింది. శంకరుడికి మన భక్తవర్గంలో ఏదో దోషం కనిపించిందని నా అనుమానం అన్నాడు. తర్వాత భద్రయ్య పాపడికేసి తిరిగి, స్వామి, మా వల్ల జరిగిన లోపమేమిటో సెలవివ్వండి, తమ ఆజ్ఞ అక్షరాలా నిర్వర్తిస్తాము అన్నాడు. పాపడు భద్రయ్యతో, భక్తా, నా ఆజ్ఞ ఏమిటో నీకు కలలోనే చెప్పాను. ఈ పాపకోపం నుంచి బయటపడటానికి ఇష్టం లేక వీరందరి ముందు నిజం దాచిపెట్టి నా ఆగ్రహానికి గురయ్యావు. నీవు ఎప్పటికే నా సేవ చేసి అంతులేని పుణ్యం సంపాదించావు. నన్ను చేరుకోవడానికి ఈనాడు మహాపవిత్రమైన దినం. అందుచేత ఇవాళ సజీవ సమాధి పొంది నన్ను చేరుకోమని నిన్న కలలో హెచ్చరించాను. నా ఆజ్ఞను ధిక్కరించావు అంటూ పాపడు దభాల్న కింద పడిపోయాడు. కొద్దిసేపట్లో పాపడికి పూనకం దిగిపోయినట్టు కనిపించింది. అతను మళ్ళీ మామూలు మనిషి అయ్యాడు. ఈలోపుగా అక్కడ చేరిన భక్తులు చాలా ఆర్భాటం చేశారు. ఆహా, జన్మంటే భద్రయ్య గారిదే జన్మ. స్వయంగా శివుడే వచ్చి తన వద్దకు ఆహ్వానించాడు. కోటి మందిలో ఒకడికి కూడా అంత అదృష్టం పట్టదు అని కొందరు భద్రయ్యను అభినందించారు. భక్తుల్లో కొందరు భద్రయ్య సమాధి కోసం పలుగులు పారలు తీసుకుని గొయ్యి తవ్వనారంభించారు. భద్రయ్యకు కాళ్ళు చేతులు చల్లబడ్డాయి. తనకు ఇంత ద్రోహం చేసిన పాపడి మీద కోపంతోనూ ప్రాణభయంతోనూ అతను వణికిపోతున్నాడు. భక్తులు అతని వద్దకు వచ్చి, స్వామి, ఆలస్యమెందుకు, దయచేయండి, గొయ్యి తయారయ్యింది అన్నారు. నేను అప్పుడే సమాధి అయితే ఎలాగా? భోళాశంకరుడికేం వచ్చేయమంటాడు. నేనింకా చెయ్యవలసిన పనులెన్నో ఉన్నాయి. నేను పోతే ఈ గ్రామం గతి ఏం కాను అని భద్రయ్య అభ్యంతరం చెప్పాడు. గ్రామస్తులు ఇందుకు ఒప్పుకోలేదు. భలేవాడివయ్యా, ఆ పరమేశ్వరుడే వచ్చి పిలుస్తుంటే వెళ్ళనంటావేమిటి? మేమే నిన్ను బలవంతాన ఉంచేసుకుంటున్నామనుకుని ఆ దేవుడు మాపైన మూడో కన్ను తెరవడు, ఇంకా నయం అంటూ అందరూ ఏకమై భద్రయ్యను గుంటకేసి తోసుకుపోసాగారు.
భద్రయ్యకు ముచ్చెమటలు పోశాయి. అతను ఒక్కసారి అందరినీ విదిలించేసుకుని, పాపడు రక్షించు, నన్ను బలవన్మరణాన్నుంచి కాపాడు, నీ మేలు మరవను అంటూ వెళ్ళి పాపడి కాళ్ల మీద పడ్డాడు బావురుమని ఏడుస్తూ. ఇది మిగిలిన వాళ్లకు అర్థం కాలేదు. అందరూ ఆశ్చర్యపడి పాపడికేసి ప్రశ్నార్థకంగా చూశారు. పాపడు వాళ్లతో, అసలు సంగతి చెబుతాను వినండి. ఈ భద్రయ్య పొట్ట చేత పట్టుకుని మన ఊరికి వచ్చి మనకు భక్తి మందు పోసి తన భుక్తి గడుపుకుంటూ వచ్చాడు. రాను రాను అయ్యవారికి ఆకలి హెచ్చింది. దేవుడి ఆస్తి అంతా దిగమింగాలన్న ఆశ పుట్టి ఈ ఉత్సవాలు ఏర్పాటు చేశాడు. నన్ను పిలిచి దేవుడు పూనినట్టు నటించాలని, దేవుడి మాన్యాలన్నీ తన పేర పెట్టమని చెప్పాలని నాకు రహస్య బోధ చేశాడు. అయ్యవారి అసలు రంగు తెలిసింది. మీతో చెబుదామనుకున్నా, కానీ నా మాటలు మీరు నమ్మరని అనుమానం వేసింది. అందుచేత ఈ నాటకం అంతా ఆడాను అన్నాడు. గ్రామ పెద్ద భద్రయ్యను నిజం చెప్పమన్నాడు. భద్రయ్య వణికిపోతూ నిజం ఒప్పుకున్నాడు. ఇంతకాలం భక్తుడిగా చలామణి అయిన వాణ్ణి చూస్తూ చూస్తూ దండించలేక గ్రామస్తులు భద్రయ్యను తమ ఊరి నుంచి వెళ్ళగొట్టేశారు. కథ సమాప్తం. బేతాళ కథ. దొంగ సొమ్ము. విసుగు చెందని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీ ప్రయత్నం మంచిదే కావచ్చు, కానీ సదుద్దేశాలకు కూడా దుష్ఫలితాలు కలగవచ్చు. అందుకు నిదర్శనంగా సాత్యకి అనేవాడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం సాత్పూర రాజ్యాన్ని శతకంఠుడనే రాజు పాలించేవాడు. ఆ రాజ్యం అంత సంపన్నమైనది కాదు. ఆ కారణం చేత రాజు కూడా అట్టే ధనవంతుడు కాడు. ప్రజలు పేదవారు. అందుచేత రాజు తనకున్న దానిలోనే ప్రజలకు ఏదో ఒక రూపంలో ధన సహాయం చేస్తూ మంచి పరిపాలకుడు అనిపించుకుంటూ ఉండేవాడు. సాత్పూర రాజ్యం ఏమంత సుభిక్షం కాకపోయినప్పటికీ అక్కడ అనేక మంది వర్తకులు సాహసవంతులై సముద్ర వ్యాపారం చేసి అంతులేని ధనం ఆర్జించారు. అయితే వారు తాము సంపాదించుకొచ్చిన బంగారాన్ని రాజుగారి కళ్ళ పడకుండా రహస్యంగా దాస్తూ వచ్చారు. అందుచేత వర్తకులు సంపాదించే కోట్లాది ధనం రాజుగారికి అందలేదు. దానితో దేశ దారిద్ర్యం తీరే అవకాశం కూడా లేకపోయింది. వర్తకులు చేసే ఈ దుర్మార్గం కర్ణాకర్ణిగా రాజుగారికి తెలియవచ్చింది. వర్తకులందరూ తమ తమ ఆస్తి వివరాలన్నిటినీ తనకు తెలియజేయాలని, అంతకు మించి ఎవరి వద్దనైనా ఉంటే తాను తీసేసుకుంటానని రాజు ప్రకటన చేశాడు. వర్తకులందరూ తమ ఆస్తి వివరాలను రాజుగారికి తెలిపారు. అనేక సంవత్సరాలుగా వారి ఆస్తులలో చెప్పుకోదగిన ఎదుగు పొదుగు లేదు.
మీరంతా సముద్ర వ్యాపారాలు సాగిస్తున్నారు కదా, లాభాలేమీ రావటం లేదా అని రాజు వారిని అడిగాడు. మహారాజా, లాభాలు వచ్చే మాట నిజమే, కానీ అవి దక్కవు. పడవలు మునిగిపోతాయి, సముద్రపు దొంగలు సరుకు దోస్తారు, కళాసులు తిరగబడతారు. ఒక్కోసారి సరుకు నష్టానికి అమ్ముకోవలసి వస్తుంది. మా కష్టాలు ఎవరితో చెప్పుకోము అన్నారు వర్తకులు. వాళ్ళు అబద్ధమాడుతున్నారని రాజుకు తెలుసు. కానీ వాళ్ళు రహస్యంగా దాచిన బంగారాన్ని పట్టుకోవడానికి రాజు చేసిన ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. రాజుగారి వేగుల వాళ్ళు ఆ బంగారం ఆచూకీ తీయలేకపోయారు. సాత్పూర దేశంలోనే సాత్యకి అనే మనిషి ఉండేవాడు. అతను సామాన్య వ్యక్తే, కానీ అపారమైన తెలివితేటలు కలవాడు. వర్తకులు బంగారం దాచటము, దాని ఆచూకీ తెలుసుకోవాలని ప్రయత్నించి రాజుగారు విఫలుడు కావటము అతను చూస్తూనే ఉన్నాడు. రాజుగారికి అనిపించినట్టే సాత్యకి కూడా వర్తకుల సౌభాగ్యం ప్రజలకు లాభించాలని అనిపించింది. అందుచేత అతను చిల్లర వ్యాపారస్తుడల్లే నటిస్తూ వర్తకులకు జీతము భత్యము లేని సేవలు చేసి పెడుతూ వారి అభిమానాన్ని సంపాదించాడు. ఆ తర్వాత వారి రహస్యాలు పసిగట్టటము, వారు తమలో తాము మాట్లాడుకునేటప్పుడు ఉపయోగించే సంకేతాలు అర్థం చేసుకోవటము అతనికి ఏమంత కష్టం కాలేదు. అటు తర్వాత సాత్యకి ఒక్కొక్క వర్తకుడి నిధిని కొల్లగొట్టసాగాడు. వర్తకులు ఎంతో తెలివిగా ఎక్కడెక్కడో పాతిపెట్టిన బంగారం మాయమవుతూ వచ్చింది. దొంగ ఎవరో తెలియలేదు. ఆ బంగారం రాజుగారికి తెలియకుండా దాచినది కావటం చేత రాజుగారి దగ్గరికి పోయి దొంగతనాలను గురించి ఫిర్యాదు చేయటానికి లేదు. సాత్యకి తాను దొంగిలించిన బంగారాన్ని ఉంచుకోలేదు. దాన్ని అతను ప్రజలలో పంచిపెడుతూ వచ్చాడు. మారువేషాలు వేసుకుని పగటిపూట బంగారాన్ని బీదసాదలకు ఇచ్చేవాడు. రాత్రిపూట ఇళ్ల కిటికీలలో నుంచి పారేసేవాడు. ఈ రహస్యం ఎంతో కాలం దాగలేదు. కటిక దరిద్రుల దగ్గర కూడా బంగారం మెసులుతూ ఉంటే రహస్యం ఎలా దాగుతుంది? బంగారం దగ్గర ఉన్న వారందరినీ తన వద్దకు తీసుకురమ్మని రాజుగారు తన భటులను నియోగించాడు. తమకు ఎవరో ఇచ్చినట్టు వాళ్ళు చెప్పారు. వర్తకులు దాచిన బంగారాన్ని ఎవరో దొంగిలించి ప్రజలకు పంచుతున్నట్టు రాజు ఊహించి ఆ పని చేస్తున్న వాళ్లను మెచ్చుకున్నాడు. బంగారాన్ని రహస్యంగా పాతేస్తే కనుక్కోవటం కష్టం గాని దాన్ని ప్రజలకు పంచే వాళ్లను పట్టుకోవడం తేలిక. రాజభటులకు సాత్యకి త్వరలోనే దొరికిపోయాడు. దొంగతనం చేసిన నేరానికి విచారణ జరిపి సాత్యకికి రాజు కారాగృహవాస శిక్ష విధించాడు. అతను పట్టుబడ్డాక ప్రజలలో బంగారం పంచిన వాళ్ళెవ్వరూ లేకపోవటం చేత బంగారాన్ని దొంగిలించిన వాడు అతను ఒక్కడేనన్నది స్పష్టమయ్యింది.
బేతాళుడి కథ చెప్పి, రాజా, శతకంఠుడు సాత్యకికి సన్మానం చెయ్యక దొంగగా పరిగణించి ఎందుకు శిక్షించాడు? తాను కనుక్కోలేకపోయిన దొంగ బంగారాన్ని సాత్యకి బయటికి తీశాడు కదా. తాను కోరినట్టే ఆ బంగారాన్ని ప్రజలకు పంచాడు కదా. అటువంటప్పుడు రాజు దృష్టిలో సాత్యకి నేరస్తుడు కావటానికి కారణమేమిటి? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, సాత్యకి చేసిన అసలు నేరం వర్తకుల బంగారం కాజేయటం కానే కాదు. దాన్ని రాజుగారికి ఇవ్వక తానే ప్రజలకు పంచటం. ప్రజల యోగక్షేమాలు చూడవలసిన వాడు రాజు. ఆ అధికారాన్ని సాత్యకి నిర్వర్తించరాదు. అదీకాక వర్తకులను తనకు అనుకూలంగా చేసుకోవటం రాజుకు అవసరం. తమ బంగారాన్ని హరించిన వాణ్ణి శిక్షించినందుకు వర్తకులు రాజుకు సుముఖులు అవుతారు. పూర్వం వాళ్ళు రాజుకు వ్యతిరేకులుగా ఉండి తమ బంగారాన్ని దాచారు. బంగారాన్ని ప్రజలలో పంచటం కన్నా బంగారాన్ని సంపాదించటం దేశానికి ఎక్కువ మేలు. సాత్యకి ఉన్న బంగారాన్ని మాత్రమే పంచగలడు. వర్తకులు నిత్యము బంగారాన్ని సంపాదిస్తూ ఉండగలరు. అందువల్ల కూడా వర్తకులు తనకు అనుకూలించటం రాజుకు అవసరం. అప్పటికే కొందరు వర్తకులకు సాత్యకి ధర్మమా అంటూ బుద్ధి వచ్చింది. వారిని చూసి ఒకవేళ మిగిలిన వర్తకులకు బుద్ధి రాని పక్షంలో సాత్యకిని కారాగృహం నుంచి విడిచిపెట్టడం రాజు చేతిలో ఉన్న పనే. అందుచేత రాజు బాగా ఆలోచించి సాత్యకిని ఆ విధంగా దండించాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి మనమింటికి.